Hi viewers, welcome to my channel Vizag Veeraiah.
ఈ యొక్క ప్రదేశంలో ఏలియా అనే ప్రవక్త, అతని యొక్క శిష్యుడైనటువంటి ఎలీషా అనే ప్రవక్త ఈ యొక్క ప్రదేశంలో నివసించారని చెబుతున్నారు. ప్రదేశం ఒక కొండల మధ్యలో ఉన్నది.
ఎలైజా అంటే తెలుగులో ఏలియా. ఎలైజా అంటే హిబ్రూ భాషలో లార్డ్ is my God, యెహోవాయే నా దేవుడు. ఎలీషా అంటే హెబ్రూ భాషలో హీఈస్ my salvation, యెహోవాయే నా రక్షణ అని దాని అర్థం. ఆ ప్రదేశాలను ఇక్కడ చూడటానికి నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. వీవర్స్, ఒక పేద విధవరాలు యొక్క కొడుకు రోగంతో వ్యాధితో చాలా బాధపడుతున్నప్పుడు ఆ రోజు దినాల్లో ఏలియా అనే ప్రవక్త దగ్గరకు ఆ విధవరాలు వచ్చినప్పుడు, ఏలియా అనే ప్రవక్త ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క పేద విధవరాలు యొక్క కుమారుడు స్వస్థత పొందుకున్నాడు.
ఏలియా ప్రార్థించినప్పుడు 7 సంవత్సరాలు వర్షం కురవలేదు. అదే ఏలియా మళ్ళీ ప్రార్థించినప్పుడు వర్షం కురిసింది. ఏలియాని కనపరిచిన దేవుడు ఎంత గొప్ప దేవుడు మీరు చూడొచ్చు. ఈ యొక్క ప్రాంతంలోనే ఏలియా నివసించారు. చాలా మంది ప్రార్థించారు.
అంతేకాదు వ్యూవర్స్, ఏలియా తన యొక్క శిష్యుడైనటువంటి ఎలీషాని కూడా అద్భుతంగా ఆశ్చర్యకర రీతిలో బైబిల్లో చెప్పబడిన రీతిగా దేవుడు వాడుకున్నాడు. వ్యూవర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Vizag Veeraiah.